ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 12వ అధ్యాయము 18వ వచనము నేను చదువుతాను. జాగ్రత్తగా గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 12వ అధ్యాయము 18వ వచనం. నీకు సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. ప్రియులారా, ఈ వచనం దావీదు రాజు అవటానికి ముందు దావీదు సౌలు రాజు చేతిలో నుండి పారిపోయి సిక్లగులో ఉన్న సమయంలో జరిగినటువంటి సంఘటన. ప్రియులారా, ఈ సందర్భంలో బెన్యామీను, తర్వాత యూదా గోత్రాల నుండి, ఇంకా ఇశ్రాయేలులో మిగిలిన గోత్రాల నుండి యుద్ధ వీరులు లేకపోతే యోధులు దావీదును సమర్థించటానికి, వారి మద్దతును ప్రకటించటానికి దావీదు యొద్దకు వచ్చారు. ఇది సందర్భం. ప్రియులారా, మరి వీళ్ళందరికీ కూడా మరి అమాషా అనేటువంటి అధికారి, యోధుడు అధికారిగా ఉన్నాడు. ఈయన ఈ మాటలు చెప్తా ఉన్నాడు దావీదుతో. ఏమని చెప్తూ ఉన్నాడు? నీకు సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, నీ సహకారులకును సమాధానం కలుగునుగాక, నీ దేవుడే నీకు సహాయము చేయును అని పలుకగా. కాబట్టి ప్రియులారా, ఈ మాటలు ఎలా మాట్లాడుతున్నాడు? దేవుని యొక్క ఆత్మచేత ఆత్మవశుడై అని అక్కడ రాయబడుతూ వచ్చింది. ఆత్మవశుడై, అమాషై ఆత్మవశుడై ఇలాగు పలుకుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మరి ఆయన దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపించబడిన వాడై దేవుని యొక్క అధికారముతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? దేవుని చేత మరి ఎన్నిక చేయబడినటువంటి నాయకుడు అని ఆయన ఎరిగినవాడై, దావీదు దేవుని చేత ఎన్నిక చేయబడిన నాయకుడని ఎరిగినవాడై దేవుని సమాధానం, దేవుని యొక్క సహాయమును కోరుచూ ఉన్నాడు. ప్రియులారా, మరి ఇక్కడ దావీదు యొద్దకు అనేక మంది వీరులు, యోధులు వచ్చారు. అక్కడ ఈ అధ్యాయం అంతా మనం చదివితే మరి ఎలాంటి యోధులు వచ్చినటువంటి యోధులలో ఎలాంటి వారు, వారి యొక్క మరి గుణగణాలు అక్కడ రాయబడుతూ వచ్చినాయి. చూసారా ప్రియులారా? మరి నేను చదువుతాను. కొంతమంది విలుకాండ్రు అంట, విలుకాండ్రు పరాక్రమశాలులు, తర్వాత రాళ్ళు రువుటకు అంబులు విడుచుటకు సమర్థులైనటువంటి వారు, మరి డాలు ఈటెను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులంట, తర్వాత సింహముఖము వంటి ముఖము గలవారంట, తర్వాత కొండలలో నుండు జింకలంత పాదము వేగము గలవారంట, తర్వాత సమయోచిత జ్ఞానము గలవారు.
ప్రియులారా, దావీదు మరి సౌలు రాజు చేత తరమబడుతూ ఉన్నప్పుడు మరి ఎంతో నిరాశ నిస్పృహలో దావీదు ఉండి ఉండవచ్చు. తను పరాక్రమం కలిగిన వాడే, యుద్ధ నైపుణ్యం కలిగిన వాడే. కానీ మరి సౌలు వలన తను ఏమి చేయలేని వాడుగా కనబడుతూ మరి ఇటు అటు పారిపోతూ ఉన్నటువంటి పరిస్థితులలో దావీదు ఉన్నాడు. అటువంటి పరిస్థితులలో దావీదు మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఉంటాడు. ఎంతగా దేవుని సన్నిధిలో మొరపెట్టుకొని ఉండి ఉంటాడు. అయ్యా, నాకు సహాయము చేయము, మరి నా దగ్గర జనాంగము కొంచెమే ఉన్నది, మరి నా దగ్గరకు కొంతమందిని పంపించుము అని దేవుని యొద్ద సహాయము కొరకు ప్రార్థన చేశాడేమో. అయితే ప్రియులారా, దేవుడు దావీదు యొద్దకు ఎలాంటి వారిని పంపించాడు? సామాన్య మనుషులను కాదు ప్రియులారా, వారు పరాక్రమశాలులంట, మరి సింహము ముఖము వంటి ముఖము గలవారంట. చూశారా? మరి జింకలు ఎంత వేగముగా పరిగెత్తుతాయో అటువంటి మరి వేగముగా పరిగెత్తగలిగినటువంటి పాదాలు కలిగిన వారంట. మరి సమయోచితమైనటువంటి జ్ఞానము కలిగిన వారంట, యుద్ధ ప్రవీణులంట. ప్రియులారా, ఇటువంటి మనుషులు దావీదు యొద్దకు వచ్చారు. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, మరి నీవు కూడా దేవుని యొక్క సేవలో, అయ్యో నేను ఒంటరిగా కష్టపడుతున్నాను, నాకు పనివారు లేరు, మరి ఎంతో ఇబ్బందిగా ఉంది, పనేమో విస్తారంగా ఉంది కానీ పనివారు లేరు, నేను ఒక్కడినైపోయాను, నేను ఎలా చేయగలను, ఇది నా వల్ల కావట్లేదు అని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, నీవు దేవుని సన్నిధిలో మొరపెడుతూ కన్నీరు కారుస్తున్నావేమో, అయితే దేవుడు నీ యొద్దకు పంపించేటువంటి వారిని ఎలాంటి వారిని పంపిస్తాడో తెలుసా ప్రియులారా? మరి సామర్థ్యం కలిగినటువంటి వారిని, పనిలో సామర్థ్యం కలిగినటువంటి వారిని దేవుడు నీ యొద్దకు పంపిస్తాడు. మరి దావీదు యొద్దకు అలాంటి మరి నైపుణ్యం కలిగిన వారు మరి పంపించాడు. ఎందుకు పంపించాడు? అక్కడ అవసరం, దావీదుకి అటువంటి వారు అవసరం, అందుకనే దేవుడు అటువంటి వారిని పంపించాడు. కాబట్టి నీకు ఎవరు అవసరమో, ఎలాంటి మనుషులు అవసరమో, ఎలాంటి సామర్థ్యం కలిగిన వారు అవసరమో అలాంటి మనుషులను దేవుడు నీ వద్దకు పంపిస్తాడు. పాటలు పాడేవారు అవసరమా? వాక్యము చెప్పేవారు అవసరమా? సువార్త చెప్పేవారు అవసరమా? పత్రికలు పంచేవారు అవసరమా? లేకపోతే ఎవరు అవసరం నీకు? ప్రియులారా, దేవుని యొక్క మరి చిత్తంలో ప్రణాళికలో ఉన్నటువంటి నీవు నీ సేవ కొరకు, నీ పరిచర్య కొరకు దేవుడు ఖచ్చితంగా తన యొక్క దాసులను నీ యొద్దకు పంపిస్తాడు. కాబట్టి దావీదు యొద్దకు ఇటువంటి యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి దాసులను, యోధులను దేవుడు పంపిస్తా వచ్చాడు.
కాబట్టి ప్రియులారా, మరి చూడండి ఎలాంటి వారు వచ్చారో మనం చూస్తూ వచ్చాము. మరి దావీదు రాజ్యం స్థాపించబడే ముందు మరి వివిధ గోత్రాల నుండి వీరులు యోధులు మరి వచ్చారని చెప్పాం కదా. మరి ఎలా వచ్చారు వారు? ఐక్యతతో వచ్చారు. ఎందుకు వచ్చారు? దావీదుకు సహాయం చేయాలని వచ్చారు. వారి యొక్క ఉద్దేశం ఏంటి? మరి దావీదును మరి సౌలు రాజుకు పట్టించాలా, మరి శత్రువుగా ఉన్నాడు అనేటువంటి ఉద్దేశంతో రాలా, మరి దావీదును నష్టపరచాలనేటువంటి ఉద్దేశంతో రాలా. వారు సమాధానముతో వచ్చారు. దావీదుకు సహాయము చేయాలని వచ్చారు. దావీదుకు మేలు చేయాలని వచ్చారు. దావీదుకు మేలు చేయాలని వచ్చారు. కాబట్టి ప్రియులారా, అలాంటి మేలు చేయాలనుకున్నటువంటి వారు ఎలా వచ్చారు? ఐక్యత కలిగి వచ్చారు, సమాధానముతో వచ్చారు, సమాధానముతో వచ్చారు. అంతేకాదు ప్రియులారా, దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపించబడి వారు దావీదు యొద్దకు వచ్చారు. అంతేకాదు, వారు మరి దావీదు యొక్క నాయకత్వాన్ని కోరుకొని వారు ముందుకొచ్చారు. దావీదు యొక్క నాయకత్వాన్ని కోరుకొని ముందుకొచ్చారు. ప్రియులారా, దేవుడు వాగ్దానం ఇచ్చి దానిని నెరవేర్చేటువంటి వాడు. వాగ్దానం నెరవేర్చే కాలం వచ్చినప్పుడు అన్ని విషయాలను దేవుడు సమాధానకరంగా చేస్తాడు. ఎవరు ఆటంకపరచటానికి అవకాశం లేకుండా దేవుడు చేస్తాడు. నీకు సమాధానమిస్తాడు, నీకు సంతోషమిస్తాడు. అన్ని వైపుల నుండి కావలసినటువంటి మరి సహాయము, సమాధానం దేవుడు నీకు తీసుకొని వస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదో సమయంలో మరి నెలల క్రితమో సంవత్సరాల క్రితమో దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడేమో, ఆ వాగ్దానం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావేమో, ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావేమో, ప్రార్థన చేస్తున్నావేమో. కానీ ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు కాలం వచ్చినప్పుడు దేవుడు సమస్తాన్ని సమాధానకరంగా చేస్తాడు. నీ జీవితంలో కూడా అలాగే సమాధానకరంగా చేస్తాడు. ఎన్నో నెలల నుండి, సంవత్సరాల నుండి మరి సమాధానం లేని కాలంలో నీవు ఉన్నావా? అయినా కానీ దేవుడు సమాధానం కలుగ చేస్తాడు. భార్యాభర్తల మధ్య మరి సమాధానం లేదు, వేరువేరుగా ఉంటున్నారు, ఒకరంటే ఒకరకు పొసగని పరిస్థితిలో ఉంటున్నారు. కానీ దేవుడు వారిని కూడా సమాధానపరచగలడు. ఇద్దరిని ఒక ఇంటిలోనికి తీసుకురాగలడు. ఆయన సమాధానపరచి వారు చక్కగా కాపురము చేసుకునేటట్లుగా వారికి మేలు చేయగల దేవుడు. ప్రియులారా, ఎందుకు ఆయన వాగ్దానం చేశాడు? ఆయన మేలు చేసే దేవుడు కాబట్టి ఆయన ఆ విధంగా సమాధానం కలుగ చేయగలడు. అంతేకాదు, అన్నదమ్ముల మధ్య సమాధానం లేదా, మరి కోర్టులని, మరి డబ్బుల దగ్గరనో, ఆస్తి పంపకాల దగ్గరనో, మరి పొలము దగ్గరనో, ఇంటి దగ్గరనో సమస్యలు వచ్చినాయా?
మరి ప్రియులారా, ఎవరు కూడా వారిని సమాధానపరచలేని పరిస్థితులు ఉన్నాయా? కానీ దేవుడు సమాధానపరచగలడు. దేవుడు సమాధానపరచగలడు. అంతేకాదు, ఇరుగు పొరుగు వారి మధ్య నీకు సమాధానం లేదా? లేకపోతే నువ్వు పనిచేసేటువంటి స్థలములో నువ్వు సమాధానం లేదా? సంఘములో మరి సమాధానం లేదా? సేవకులు, పెద్దలు, లేకపోతే ఇంకా విశ్వాసులు, విశ్వాసుల మధ్య, కుటుంబాలు, కుటుంబాల మధ్య సమాధానం లేదా? దేవుడు సమాధానపరచగలడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు సమాధానపరచగలడు. దావీదు జీవితంలో ఇటువంటి సమాధానకరమైన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? దావీదు యొక్క మరి ప్రియులారా, దావీదు యొక్క మరి వైఖరి ఎలా ఉందప్పుడు అంటే మనం చూస్తే మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన హస్తము క్రింద దీన మనస్కులయుండుడి. దావీదు కూడా ఇలాంటి వైఖరి కలిగి ఉన్నాడు. దేవుని ఎదుట ఆయన మరి ప్రియులారా ఎంతగానో దీన మనసు కలిగిన వాడై తనను తాను తగ్గించుకొని మరి దేవుని ఎదుట తను నిలబడుతూ వచ్చాడు. మరి సౌలును చంపటానికి 2 సార్లు అవకాశం వచ్చింది. మరి అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు అభిషేకించినటువంటి వాని నేను ముట్టను అన్నాడు. ఎందుకంటే ఆయన దీన మనసు కలిగినటువంటి వాడు. ప్రియులారా, మరి శత్రువు తనకు హాని చేయటానికి ముందుకొచ్చినా కానీ దేవుని మాటకు లోబడి, దేవుని యొక్క మరి కట్టడలకు, శాసనాలకు, ఆయన యొక్క వాక్యానికి లోబడి ఆయన ప్రియులారా హాని చేయకుండా ఆయన దేవుని ఎదుట నిలబడుతూ వచ్చాడు. అందుకని ఆయన దేవుని ఎదుట మరి దీనత్వం కలిగి ఉన్నాడు. కాబట్టి ఒకానొక సమయం వచ్చింది, ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేర్చేటువంటి కాలం వచ్చింది. అందుకని అన్ని పరిస్థితులను కూడా సమాధానపరుస్తూ వచ్చాడు. అన్ని పరిస్థితులను కూడా దేవుడు సమాధానపరుస్తూ వచ్చాడు. దావీదును రాజుగా పట్టాభిషేకం చేయటానికి దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు. చూసారా ప్రియులారా? కాబట్టి మన జీవితంలో కూడా ఆయన సమాధానమును, సమాధానకర్త, సమాధానం అనుగ్రహించగలిగిన దేవుడు మన జీవితాలలో కూడా ఆయన తప్పకుండా సమాధానం కలుగచేస్తాడు. ఏ విషయంలో నీకు సమాధానం లేదో ఆ విషయంలో దేవుడు నీకు మేలు చేసి సమాధానం కలుగచేస్తాడు, నీకు సహాయం చేస్తాడు. దేవుడు అలాగున సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవా, నీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా నాయన, నువ్వు సమాధానమిచ్చే దేవుడు.
సమాధానకర్తవు నాయన. దావీదు అటువంటి పరిస్థితుల్లో, సమాధానం లేని పరిస్థితుల్లో తను ఉంటూ ఉన్నాడు. భయముతో బిక్కుబిక్కుమంటూ తను నాయన పారిపోతూ ఉన్నాడు సౌలు ఎదుట నుండి. ఒకానొక సమయం వచ్చింది ప్రభువా, అన్నిటినీ సమాధానపరుస్తూ వచ్చారు. మనుషులను సమాధానపరుస్తూ వచ్చారు, అధికారులను సమాధానపరుస్తూ వచ్చారు. దేవా, పరిస్థితులన్నిటినీ సమకూర్చారు నాయన. అందుకే మీకు వందనములు, స్తోత్రాలు తండ్రి, స్తుతులు చెల్లిస్తున్నా. దేవా, మా జీవితాలలో కూడా నాయన మీరు సమాధానం అనుగ్రహించగల దేవుడు. మా పరిస్థితులు, మా కష్టములు, మా యొక్క నాయన ఇరుకులు, ఇబ్బందులు, ఎదుటివారితో సమాధానం లేనటువంటి పరిస్థితులు నాయన, వాటన్నిటినీ నాయన మీరు సమాధానపరచగల దేవుడు నాయన. అలాగున మీరే కనికరము చూపించండి, సహాయం చేసి మహిమ పొందండి నాయన. వందనములు, స్తోత్రాలు. కుటుంబాలలో సమాధానం లేని వారు ఉన్నారు, భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య ప్రభువా నాయన, మరి ఎంతోమంది పనిచేసేటువంటి స్థలములో ప్రభా ఈ విధంగా ఎన్నో పరిస్థితులు ఉన్నాయి నాయన, సమాధానం లేని పరిస్థితులు ఉన్నాయి నాయన. మీరే వారికి సమాధానం కలుగచేయండి ప్రభా. వారి జీవితాలలో మీరు ఇచ్చినటువంటి వాగ్దానములను నెరవేర్చండి ప్రభువా. దేవా, సహాయం చేయండి నాయన. నీ బిడ్డలు, సేవకులు ఎవరైతే నాయన పనివారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో దేవా, సామర్థ్యం కలిగినటువంటి వారిని మీరే పంపించండి ప్రభా, సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా, కరుణించి కటాక్షించు నాయన. మరి ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో దేవా, వారికి సహాయం చేయండి. వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి, అన్ని విషయాలలో మీరే వారికి మేలు చేయండి నాయన. వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంతవరకు మీరు సహాయపడుతూ వచ్చారు. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. పనిపాటల్లో తోడుగా ఉండండి. ఉద్యోగాలు నాయన, మరి కూలి పనులు నాయన, మరి అలాగే ప్రభా మరి వ్యాపారం కొరకు వెళ్ళేటువంటి వారు, ఉద్యోగాల కొరకు వెళ్ళేటువంటి వారు ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. మీరే మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ శాంతి సమాధానాలు ఆరోగ్యములు దయచేయండి నాయన. వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో, ఘనమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.